చూసేసేయండి, కనపడుతుందా? కొంచెం హైట్ లేదు. ఇక కట్ చేసుకొని పెట్టుకున్నా కదా, కటింగ్ అయితే చేసి పెట్టా కదా. ఇప్పుడు ఇక్కడ ఒక టిక్ అయితే పెట్టుకోవాలి, మధ్యలోకి అయితే ఒక టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట, ఒక గుర్తుకైతే. ఎందుకంటే చెప్తా ఉన్నాండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఒక గుర్తుకి టిక్ ఒకటి పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేసేది, నేను డబల్ తీసుకున్నానండి. ఇది ఇందాక పచ్చది తీసుకున్నా కదా, ఆ పచ్చది సిల్క్గా ఉంది కదా నడుము దగ్గర, ఎందుకులే అన్నట్టుగా మళ్ళీ ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పీసు. మనం ఎంత కుచ్చు పెట్టుకోవాలన్నా కుచ్చు పెట్టుకోవచ్చు అనమాట. ఇక మన ఇష్టం, ఎక్కువే తీసుకున్నాం కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఉల్టా పల్టా చూసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కనుక మధ్యలోకి అనమాట, ఇక్కడ కనుక ఇది మధ్య, ఇది మధ్య ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి అనమాట. దీన్ని కూడా సేమ్ టు సేమ్ టిక్ ఒకటి పెట్టుకోవాలన్నమాట. మధ్యలోకి మధ్యలోకి ఎట్ట పెట్టుకోవాలి చూసుకొని గుర్తుకి గుర్తులు అనమాట ఇవి. మళ్ళీ లంగా తేడా వచ్చింది ఇలా. ఇది మధ్య మధ్య భాగం, ఈ మధ్య భాగం ఈ మధ్య భాగానికి ఇక్కడ నుంచి ఇక్కడ కనుక కరెక్ట్గా రావాలన్నమాట కుచ్చి. ఇదిగోండి కుడతా చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇంకా తిరగలు మరగలు చూసుకొని కుట్టేసుకోవటమే. పెద్దదైతే పెద్ద కుచ్చి, చిన్నదైతే చిన్న కుచ్చి. మరి అమ్మాయి దానికైతే కొంచెం మైనంగా అయితే ఉందన్నమాట. చూద్దాం, ఇలా ఇలా పెట్టుకుంటూ పోవాలి. మన ఇష్టం, సన్న సన్నగా పెట్టుకోవచ్చు, మైనంగా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. వరుసంగా ఒకే సైజులో పెట్టుకుంటూ పోవాలి, గ్యాప్ లేకుండా. ఇలా ఇలా సర్దుకుంటూ మొత్తం అయితే బారుకి అయితే పెట్టుకోవాలి. జారిపోతుంది క్లాత్. ఇలా నిదానంగా కుచ్చు లేటే అవుతుంది. ఒకే సైజులో పోవాలి, మనకు అర్థమవుతూనే ఉంటుంది. ఒకే సైజులో రానియాలి. చూడండి ఇక్కడికి వచ్చింది అనమాట, ఇక్కడికి వచ్చింది చూడండి. ఇక్కడ కొంచెం అనమాట, ఇది ఇక్కడుంది, ఇది ఇక్కడుంది, ఇంకా కొంచెం ఏం పర్వాలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఈ క్లాత్ అంతా ఎంత ఉందో చూడండి, ఇంకా డబుల్ ఉందన్నమాట. ఈ కొంచెంలోనే ఇక్కడ దానికే రావాలి, ఇది మొత్తం కూడా ఇక్కడే పట్టాలన్నమాట. పట్టియాలి మనం. పట్టియాలంటే చిన్నయో పెద్దయో కుచ్చులు మన ఇష్టం వచ్చిన సైజులో మొత్తం అయితే బాగా బిర్రంగా పెట్టాలన్నమాట. కుచ్చులోనే ఉంటుంది అందమంతా లెహంగాకి. లంబు కూడా ఎక్కువ వచ్చింది అనమాట. ఇలా మనం ఇలా కుచ్చు పెట్టేటప్పుడు లోపలికి వెళ్ళిపోవాలి, అంటే ఇప్పుడు దీని లోపలికి ఈ కుచ్చు లోపలికి ఈ కుచ్చు వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడే బాగా బాగుంటుంది. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎడమేస్తారు. మనం కొనే వాటికేను మనం కుట్టుకునే వాటికి ఇవే అనమాట తేడా లెహంగాలు. ఇదిగోండి ఇలా ఇలా ఒక్కరు వన్న దాన్ని కుచ్చు కుచ్చి గ్యాప్ లేకుండా లోపలికి దాని కిందికి పోవాలన్నమాట. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది అనమాట. లెహంగా కూడా బాగా అందంగా ఉంటుంది అనమాట, బాగా లంబుగా అందంగా ఉంటుంది. అదే తేడా. ఎక్కువ క్లాత్ దీన్నే టూ రెండు లంగాలు చేస్తారు అనమాట అదే రెడీమేడ్ స్టైల్లో అయితే. అందుకని కుట్టిన వాటికి వీటికి చాలా తేడా. మేము కూడా ఇలా కావాలి శారీతో అంటే పంపించండి, నేను కుడతా అనమాట. ఈ విధంగా అయినా కూడా మీకు ఎలాగైనా మీకు ఇష్టం వచ్చిన నట్టు కుట్టి అయితే పంపిస్తాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా. ఇంకా లంబ అయితే ఇంకెలా వచ్చింది, గేర మామూలుగా రాదనమాట. చూడండి ఇంక ఈ కొంచెంది దీంట్లో సరిపోద్ది అనమాట. ఇంక మీకు ఇంకెక్కడ కిప్ చేయట్లేదు నేను, లేట్ అయినా కూడా నిదానంగా చూపిద్దాము అన్నట్టు వీడియో లేట్ అయినా కూడా చూడండి ఈ విధంగా ఇలా పెట్టలు. మళ్ళీ నాకు తోడు శబ్దం, మనిషి అంటే భయం కూడా లేదు వాటికి. పెట్టమ్మా పెట్టమ్మా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కరెక్ట్గా సరిపోయింది. ఇంక కొంచెం కొద్దిగా పున్నా ఇట్లా అక్కడికైతే వచ్చింది. ఒక కుర్చీ ఎక్కువ ఎక్కువ పట్టింది ఇంక అంతే. చూడండి ఫినిషింగ్, అబ్బా అబ్బా చూడండి ఎలా వచ్చిందో కుర్చీ. ఇప్పుడు దీన్ని ఉంది కదా ఇలా అయితే మలుచుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా ఇలా ఇలా అయితే మలుచుకొని బందు దొచ్చుకునేంత సందు పెట్టేసి బార్కి బార్కి ఇప్పుడు ఇక్కడ ఎక్కడ కుట్టు మీద వేసినా దాని మించి పానియాలన్నమాట. ఇలా బార్కి ఇలా అయితే కుట్టు రానియాలి.
మొత్తానికి లెహంగా అయితే ఇలా అయితే కుట్టేసిన అనమాట. అంత దానికైతే ఇక్కడ దానికైతే కుట్లాలు వేస్తే అదొక స్టెప్ ఆలు ఉండేది అనమాట. ఇప్పుడు ఐరన్ చేసే పని లేకుండా ఇప్పుడు ఇలానే వేసుకుంటారు అనమాట అందరూ. చూడండి అంత లంబ వచ్చిందో, కావాల్సినంత వచ్చింది అనమాట లంబ అయితే. ఇంకా లైనింగ్ కూడా అటాచ్ చేసిన అనమాట. ఇంకా బారు కుట్టు ఒకటి అయితే ఇంకా అయిపోయినట్టే. ఈ కుట్టు అయితే ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇలా వేసుకొని బారుకు వేసుకుంటే వెళ్ళటం, ఇంకా బొందెక్కియాలి. ఇక మొత్తానికైతే రెడీ అయిపోయింది అనమాట. చూడండి కుర్చీ అయితే ఎలా వచ్చిందో. ఇంకేం కానొస్తుంది ఇప్పుడు. గేరా కూడా పట్టుకొని చూపితే కానీ తెలియదు అనమాట. ఇప్పుడైతే లుక్ అయితే తెలియదు కదా. మొత్తానికైతే ఇలా అయితే కుట్టేసిన అనమాట లెహంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? టా క్రాప్ టాప్ మాత్రం తర్వాత అయితే కుట్టు అయితే చూపిస్తా, చూసేయండి.